Palakurthi ఎమ్మెల్యేగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుపై గెలిచిన yashaswini reddy తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్నారు. కుటుంబంతో కలిసి వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న యశస్విని రెడ్డికి టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ palakurthi ని ఎట్టి పరిస్థితుల్లోనూ అభివృద్ధి చేసి తీరుతా అన్నారు yashaswini reddy.
మేము ఈరోజు గెలిచిన తర్వాత తిరుపతికి వస్తామని అనుకున్నాము. అట్లనే కాకుండా తిరుపతికి ప్రతి సంవత్సరం వెళ్తే మంచిదని కూడా అనుకుంటున్నాము. తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వైకుంఠ ద్వారము నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మరి మా palakurthi ప్రజలందరి తరపున కూడా మొక్కుకున్నాం. మా కుటుంబానికి palakurthi ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకున్నాం. మంచిగా ఉందండి. మేము అనుకున్న పనులన్నీ, మేము మా నియోజకవర్గానికి చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలి. అది ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి. తప్పకుండా చేస్తాం.